పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం డోకిశీల పంచాయతీ తొక్కుడువలస గ్రామంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు పి రాము ఆధ్వర్యంలో గిరిజనులతో కలిసి సోలార్ పంపు సెట్ దగ్గర నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్మించిన సోలార్ పంపు సెట్ ట్యాంక్ పగిలిపోవడం వల్ల నీరు వృధాగా అవడంతో తాగడానికి చాలా ఇబ్బందిగా మారిందని, ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికైనా అధికారులు తొక్కుడువలస గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి కొత్త ట్యాంకును మంజూరు చేయవలసిందిగా గిరిజనుల తరపున సిపిఎం పార్టీ నాయకులు పి రాము కోరారు.
ఎక్కువ మంది ప్రజలైతే బాగుండు. సరే, సరే.
ఎక్కువ మంది లేరు, వెళ్ళిపోయారు కదా.
రండి, అటే అటే.
పంచాయతీ, పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా తొక్కుడు వలస గ్రామంలో సోలార్ బోర్ అయితే ఇచ్చారు. సోలార్ బోర్ అయితే గాలి తుఫాను వచ్చి కొట్టుకుపోయింది. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, విన్నవించుకున్నా కూడా పట్టించుకోలేని పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ ఒక ట్యాంక్ అయితే వేశారు. ఆ ట్యాంక్ అయితే మొత్తము కిందలిల్లు అయితే నందరం పడిపోయి వాటర్ అంతా వేస్ట్ అయిపోతుంది, వృధా అయిపోతుంది. గిరిజనులు ఎన్నిసార్లు అధికారులకు చెప్పినప్పుడు కూడా అధికారులు అయితే నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు, కానీ సమస్య అయితే పరిష్కారం చేయలేరు. నీరు లేక గ్రామస్తులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ట్యాంకీ నుంచి అయితే నీరైతే మొత్తం మొత్తం కారేస్తుంది. ఎవరు పట్టించుకోలేని పరిస్థితి అయితే ఉంది. అక్కడ ట్యాంకీ శాంక్షన్ చేయాలి. బోర్ అయితే ఉన్నది, ట్యాంక్ ఇమీడియట్గా శాంక్షన్ చేయాలి. గిరిజనులందరూ కూడా అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, కానీ ఒక్క అధికారి కూడా పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంటున్న ఒక్క అధికారి అయినా గిరిజనులు తాగునీరు సమస్య పట్టించుకోవడం లేదు. ఇటీవల ఎన్నోసార్లు ధర్నాలు, ఊరేగింపులు అన్నీ చేశాం, మెమోరాండాలు కూడా ఇచ్చాం, వినతి పత్రాలు కూడా ఇచ్చాం. కానీ ఒక్క సమస్య, తాగునీరు సమస్య పరిష్కారం చేయలేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాయి, ఒక్క సమస్య అయితే పరిష్కారం చేయలేదు. ఇప్పటికైనా గంగాపురం పంచాయతీ తొక్కుడు వలస గ్రామంలో ఏదైతే ట్యాంకీ పోయిందో ఇప్పటికైనా వెంటనే అధికారులందరూ స్పందించి సమస్యను పరిష్కారం చేయాలి. ఆర్డబ్ల్యూజే గారు, ఆర్డబ్ల్యూఈ గారు, ఏఏ గారు వీళ్ళందరూ కూడా వెంటనే సమస్యను పరిష్కారం చేయాలి. సమస్య మాత్రం పరిష్కారం చేయకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆర్డబ్ల్యూ ఆఫీసు ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా మన సిపిఎం పార్టీ తరఫున ఈరోజు మనము విన్నవించుకుంటున్నాం.